ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం రాష్ట్ర ప్రభుత్వం రేషన్పై తీసుకున్నటువంటి రేషన్ వాహనాలపై తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్పి ఆదోని ప్రజలు వారి యొక్క ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనమందరం చూస్తూ ఉన్నాం ఈరోజు జనసేన పార్టీగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు రేషన్ వాహనాల ద్వారా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని రేషన్ వాహనం ద్వారా ప్రజలు పనికి పడిగాపులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం చాలా మంచిది ఎందుకంటే ఈరోజు ఒక్కసారి ఆధునిక ప్రజలను ఒక్కసారి గమనించండి మన ఏరియాకి ఎప్పుడొస్తుందా మన వార్డకు ఎప్పుడొస్తుందా వాహనం అని చెప్పి వెయిట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది మరి అదేవిధంగా మనం పొలాలకి వెళ్ళాలంటే కూడా పనికి వెళ్ళాలంటే కూడా ఆ వ్యాన్ కోసం వెయిట్ చేసేవాళ్ళం అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే వా వాహనం ఒక ఏరియాకి వచ్చినా లేదా వాహనం ఒక గేరికి వచ్చినా అక్కడ మహిళలు రోడ్లపైన మామూలుగా లైన్లో నిలబడినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం ఆ వాహనం ఏం చేస్తాం ఒక చోట పెడితే ఆ ఏరియాకి సంబంధించినటువంటి వారందరూ కూడా అక్కడికి వచ్చి రోడ్లలోన నడి బజారులోన రోడ్లలో నిలబడి లైన్లు నిలబడి రేషన్ తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉండేది దాని ద్వారా ఈరోజు ఏదైనా సర్వే కనుక తొందరగా రాకపోతే అదే రోడ్లలోన మహిళలు పడిగాపులు కాల్సినటువంటి పరిస్థితి గతంలో మనం అందరం కూడా చూసాం మరి ఇది ప్రజలకు ఇబ్బందిగా ఉంది ప్రజలు చాలా అవస్థలు పడుతూ ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం వాహనాలను రద్దు చేయడం అనేది చాలా మంచి నిర్ణయం అని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా వాహనాలు రద్దు అయిన తర్వాత ఈరోజు రేషన్ షాప్కి వెళ్ళి ప్రజలు వేసుకోవాల్సినటువంటి అవసరం మంచి నిర్ణయం ఈరోజు మనం పనికి వెళ్ళినా రేషన్ షాప్కి వెళ్ళి మనకు సమయం దొరికినప్పుడు మనకు ఆ అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవడం అనేది మంచి నిర్ణయం గనక రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇంకొక మంచి నిర్ణయం కూడా తీసుకునింది అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు ఎవరైతే ఉన్న వారికి నేరుగా ఇంటికే పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది మరి ఈరోజు రేషన్ వాహనాలు రద్దు చేయడం ద్వారా ఆదోని ప్రజలు కూడా యొక్క ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం మన మన మనవియ పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మనకు సరైనటువంటి న్యాయం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఆధునిక ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలని ఈ మీడియా ద్వారా మీకు అందరికీ నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను